తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి రైతులకి న్యాయం జరుగుతుందా? కేంద్ర ప్రభుత్వం అయితే మద్దతు ధర 11,000 చిల్లరగా ప్రకటించిందంటూ కూటమి ప్రభుత్వం చొరవతో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారంటూ చెప్తున్నారు. 11,000 చిల్లర ధర కింటాకి మిర్చి రైతులను ఆదుకుంటుందా? కేంద్ర ప్రభుత్వం నిజంగా తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి రైతుల మీద ప్రేమ ఒలకబోస్తుందా? పోయిన సంవత్సరం 20,000 రూపాయలుగా ఉన్న మిర్చి ధర ఈ సంవత్సరం 7,000 రూపాయలు పలకడం, ఆ తర్వాత కేంద్రం దాన్ని 11,000 చిల్లరగా ధరకు కొనాలి అని చెప్పేసి హుకుం జారీ చేయడం అనేది రైతులకు మేలు చేస్తుందా? కేవలం ఇది ప్రచార ఆర్భాటం కోసమే కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందా అంటే నిజమనే చెప్పాలండి. వాస్తవానికి మిర్చి రైతులకైతే న్యాయం జరిగే అవకాశం కనబడడం లేదు. వాస్తవానికి ఏంటంటే మన దేశం నుంచి చైనాకి ఎక్కువగా ఎండుమిర్చి ఎగుమతి అయ్యేది. ఈసారి వాళ్ళు ఏం చేశారంటే మన రాష్ట్రంలో పడే పంటనే చైనాలో ఎక్కువగా పండించుకోవడం జరిగింది. తద్వారా మన మిర్చితో వాళ్ళకు పని లేకుండా పోయిందంటున్నారు. కనుక మన మిర్చికి రేటు పడిపోయిందండి. గత సంవత్సరం 20,000 రూపాయలు కింటా ఉన్న రేటు ఈసారి మిర్చి యార్డుల్లోకి వచ్చేటప్పటికి 7,000 చిల్లర పలకడంతో మిర్చి రైతులు ఆందోళనకు గురయ్యారండి. 7,000 రూపాయలు ఎక్కడా, 20,000 చిల్లర ఎక్కడండి? కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తే మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో కలిసి కేంద్రంతో చర్యలు జరిపినట్టు, అక్కడ ఏదో వారు పెద్ద రేటు పెంచినట్టు 11,700 చిల్లరకి కొనుగోలు చేయాలి, అది కూడా 25% మాత్రమే కొనుగోలు చేయాలి, ఆ తర్వాత 75% కొనుగోలు చేయడానికి ఆలోచన చేస్తూ ఉంటూ ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. కానీ అది ఎంతవరకు అమలవుతుందా లేదనే తర్వాత విషయం. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 11,700 చిల్లర కింటా ధర మిర్చి రైతులను ఆదుకుంటుందా అనేది అనుమానమే. ఇది ఈ రైతుల మాటల్లోకి వచ్చేసి ఆ రేటుకు అమ్మినా కూడా ఎకరాకి 50,000 రూపాయలు నష్టం వస్తుంది. మరియు కౌలు రైతులకైతే మరింత లాసే వస్తుంది, కానీ ఏమాత్రం లాభం వచ్చే అవకాశం లేదంటూ నిట్టూరుస్తున్నారండి రైతులు. కానీ ఈ విషయంలో కూటమి ప్రభుత్వం కానీ, అటు తెలంగాణ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అంతకు మించి మిర్చి రైతులకు న్యాయం చేసే అవకాశాలు అయితే కనపడడం లేదు. మిర్చి రైతులు నష్టపోవడమే దోవ తప్ప లబ్ధి పొందే అవకాశం అయితే కనపడడం లేదు. మరి చూద్దాం ముందు ముందు ఈ విషయంలో అటు తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మిర్చి రైతులకు ఏమైనా న్యాయం చేయడానికి వేరే వేరే దోవలు ఏదైనా ప్రయత్నం చేస్తుందని. అయితే ఈ విషయమై ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి, అటు షర్మిల కూడా మిర్చి రైతుల విషయంలో కొంచెం పోరుబాట పట్టారు. అధికార పక్షాన్ని దువ్వాడ పట్టారండి. మిర్చి రైతులు నష్టపోయే విషయంలో మీరు ఏమీ చేయలేరా, ఇదేనా మీరు చేసేదా అని. చూద్దాం ముందు ముందు మన తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి రైతులకి ఏమటుకు న్యాయం జరుగుతుందో.